పార్ట్ నైన్ కథలోనికి వస్తే, మనోజ్ నువ్వు వెళ్ళి టికెట్లు తీసుకొని రాపో అన్నాను. మనోజ్ లోపలికి వెళ్ళి టికెట్లు లేకుండా వచ్చాడు. ఏమైందిరా, టికెట్లు ఏవి అన్నాను. చాలామంది ఉన్నారు ధరణి, మనం టికెట్లు దొరకడం కష్టం అన్నాడు మనోజ్. నీ మొహం, నువ్వు ఇక్కడే ఉండు, నేను తీసుకొని వస్తా అని లోపలికి వెళ్ళాను. పెద్ద లైను ఉంది. ఇలా అయితే కాదు కానీ నేను కౌంటర్ దగ్గరికి వెళ్ళి, ఇక్కడ ఎవడో తన లవర్ని కాదు అని వేరే దానితోటి సినిమాకి వచ్చాడంట, నేను మఫ్తీలో ఉన్న పోలీస్ని, మర్యాదగా బయటికి రండి అని అరిచాను గట్టిగా. అంతే, దెబ్బకు సగం మంది ఖాళీ అయ్యారు. దీని అమ్మ జీవితం, ఇంతమంది వేరే వాళ్ళతో సినిమాకి వచ్చారా అనుకుంటూ టికెట్లు తీసుకొని నీరజ్ వాళ్ళ దగ్గరకు వెళ్ళాను. టికెట్లు దొరికాయి అన్నారు ఇద్దరు ఆశ్చర్యంగా. సమాధానం కావాలా టికెట్లు కావాలా అన్నాను కోపంగా. వద్దులే తల్లి, సినిమా చూద్దాం పదా అన్నారు ఇద్దరు. కానీ నన్ను ఎవరో చూస్తున్నట్లు, నన్ను ఫాలో అవుతున్నట్లు అనిపిస్తుంది నాకు. ఏమైంది ధరణి, ఆగిపోయావే, పదా వెళ్దాం అన్నారు. నేను నవ్వుతూ వెళ్దాం పదా అన్నాను. సినిమా స్టార్ట్ అయ్యింది. హాల్ మొత్తం ఒకే గోల. విజిల్స్ చాలా ఎంజాయ్ చేస్తాను నేను. ఏంట్రా మీకు రావా విజిల్స్ వేయడం అని అడిగా. మాకు రాదు ధరణి, నీకు వచ్చుగా, నువ్వు ఎంజాయ్ చెయ్యి అన్నారు. పెద్ద కష్టం ఏముండదురా, ఇలా పెట్టి ఇలా అనాలి అంతే అన్నాను. అప్పుడే ఎవరో పెద్దగా విజిల్ వేశారు. ఎవర్రా అని లేచి చూద్దాం అనుకుంటే అంత చీకటిగా ఉంది, ఎవరూ కనిపించడం లేదని సినిమా చూస్తున్నా. కానీ వాళ్ళు ఎవరో కానీ మాటి మాటికి విజిల్ వేస్తున్నారు. నాకు అర్థమైంది నన్ను ఎవడో ఫాలో చేస్తున్నాడు అని. పట్టించుకోకుండా నేను సినిమా చూస్తున్నా. ఇంటర్వెల్లో మనోజ్ వెళ్ళి మాకు తినడానికి సమోసా, పాప్కార్న్ తీసుకొని కూల్ డ్రింక్లు కూడా తెచ్చాడు. ముగ్గురం ఉంటే రెండే తెచ్చాడేంటి కూల్ డ్రింక్స్ అన్నాను. మా అయ్య ఏమి వీడి అయ్యల నెలకు లక్ష రూపాయలు సంపాదించడం లేదు అన్నాడు మనోజ్ కోపంగా. ఒరే నీ అయ్య నీకు చదువు రాదారా, మీ అయ్య వాడి అయ్య కంటే ఎక్కువ సంపాదిస్తున్నాడురా అన్నాను మనోజ్ని కొడుతూ. ఇంతలో ఎవరో నా మీద పడి నాకు ముద్దు పెట్టారు. నేను కోపంగా లేచి చూస్తే ఎవరూ లేరు. అంతా చీకటిగా ఉంది. సినిమా స్టార్ట్ అయింది. వాడెవడో నా గురించి తెలియక కథలు పడుతున్నాడు. దొరక్కపోతాడా కొడుకుని కోసి కారం పెట్టను దొరికితే అనుకొని సినిమా చూస్తున్నా. నేను సగం తాగి మనోజ్కి ఇచ్చాను కూల్ డ్రింక్. వాడు ఫీలవుతూ తాగుతున్నాడు. ఒరేయ్ దాన్ని చూద్దాం ఆపి సినిమా చూడురా అంటూ నీరజ్ మనోజ్ని కొట్టాడు. పో బావా నీకు కుళ్ళురా అంటూ మనోజ్ నన్నే చూస్తున్నాడు. బావా ఏంట్రా నిన్నటిదాకా మామ అని పిలిచి అన్నాడు నీరజ్ ఆశ్చర్యపోతూ. ధరణి నీకు చెల్లి అయితే నువ్వు నాకు మామ ఎలా అవుతావురా బావా అన్నాడు మనోజ్ సిగ్గుపడుతూ. నేనెప్పుడు ధరణిని చెల్లి అన్నానురా అన్నాడు. ఇప్పుడు అనురా ప్లీజ్, లేదంటే ధరణి నిన్ను ఇష్టపడితే నేను చచ్చిపోతానురా అన్నాడు మనోజ్. చావకురా, ఈ రోజు నుండి ధరణి నాకు చెల్లి సరేనా అన్నాడు నీరజ్. Thanks రా బావా, నీకు ముద్దు పెట్టాలని ఉంది కానీ నీకు పెట్టను, మీ చెల్లికి పెడతా అని నాకు ముద్దు పెట్టాడు మనోజ్. నేను సినిమా చాలా ఆసక్తికరంగా చూస్తున్నా. క్లైమాక్స్లో ఉంది. హీరో చచ్చిపోతాడేమో అని చూస్తున్నా. మనోజ్ ముద్దు పెట్టింది పట్టించుకోకుండా ఒరేయ్ నువ్వు బ్రతికిపోయావురా, ఇంకెప్పుడు ఇలాంటి సాహసాలు చేయకురా బాబు, అది అస్సలే తిక్కల్ది, కాళ్ళు చేతులు విరగ్గొట్టి మూలన కూర్చోబెడుతుంది అన్నాడు నీరజ్. నాకు ఇప్పుడు ఏం చెప్పకురా, ధరణి చూస్తూ ఉంటాను అన్నాడు మనోజ్. నువ్వు చూస్తున్నావని అది నిన్ను చూసింది అనుకోకు, చంపి ఉప్పు పాత్రేస్తుంది అన్నాడు నీరజ్. మరి అలా బయట భయపెట్టకురా బావా, మీ చెల్లి ఎలా పడేయాలో చెప్పురా అన్నాడు మనోజ్. దాన్నే అడుగు ఎలా పడేయాలో చెప్తుంది అన్నాడు కోపంగా నీరజ్. నువ్వెప్పుడూ ఇంతే బావా, నన్ను అస్సలు అర్థం చేసుకోవు అన్నాడు మనోజ్. చూసింది చాలుగాని పద, సినిమా అయిపోయింది అన్నాడు నీరజ్.